Welcome to my YouTube channel Ram N R I Telugu traveller. ఇది రెడీమేడ్ ఇల్లు, ఇది రెగ్యులర్ ఇల్లు. రెడీమేడ్ ఇంటి లైఫ్ ముప్పై నుంచి యాభై సంవత్సరాలు, రెగ్యులర్ ఇంటి లైఫ్ డెబ్బై నుంచి వంద సంవత్సరాలు. ఫ్యాక్టరీలో తయారు చేసి మనం అనుకున్న ప్లేస్లో ఫిక్స్ చేసేది రెడీమేడ్ ఇల్లు. మామూలుగా మనం అనుకున్న ప్లేస్లో కట్టుకునేది రెగ్యులర్ ఇల్లు. రెగ్యులర్ ఇంటి ధరలో సగం ధరకే రెడీమేడ్ ఇల్లు దొరుకుతుంది. ఈ రెడీమేడ్ ఇండ్లకు సపరేట్ కాలనీస్ ఉంటాయి. వాటిని మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్ కమ్యూనిటీస్ అంటారు. కొన్ని ప్లేసులలో అక్కడక్కడ కొన్ని టౌన్లలో, సిటీస్లలో కొంత ల్యాండ్ కొనుక్కొని కానీ లీజుకి తీసుకొని కానీ ఈ కాలనీలను నిర్మిస్తారు. మనం ఆర్డర్ ఇస్తే ఫ్యాక్టరీలో తయారైన ఇల్లు మన కాలనీకి తీసుకొచ్చి ఫిక్స్ చేస్తారు. అది మనం కొనుక్కున్న ల్యాండ్ అయినా లీజుకు తీసుకున్న ల్యాండ్ అయినా. కొన్ని కాలనీస్ ముప్పై నలభై సంవత్సరాలకు లీజు తీసుకొని ఇల్లు ఫిక్స్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత అది అయిపోతే పర్మనెంట్ ల్యాండ్ కొనుక్కొని అక్కడ కూడా ఈ ఇళ్ళను షిఫ్ట్ చేసుకోవచ్చు. తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు ఈ రెడీమేడ్ హోమ్స్ చాలా యూజ్ఫుల్. రెగ్యులర్ కాలనీస్లో ఉన్నట్టే ఈ మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్ కమ్యూనిటీస్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. క్లబ్ హౌస్ కానీ, చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ, పార్క్స్ కానీ, స్విమ్మింగ్ పూల్స్ కానీ అన్ని సౌకర్యాలు మామూలుగా ఉంటాయి. ఈ మ్యానుఫ్యాక్చర్డ్ రెడీమేడ్ ఇండ్లు ఒకటే అంతస్తులో ఉంటాయి. రెగ్యులర్ ఇండ్లు రెండు అంతస్తులు, మూడు అంతస్తుల్లో ఉంటాయి. రెగ్యులర్ ఇండ్ల గోడలు కూడా చాలా హైట్ ఎత్తులో ఉంటాయి. రూఫ్లో కూడా తేడా ఉంటుంది. మ్యానుఫ్యాక్చర్డ్ ఇండ్ల రూఫ్లు మామూలుగా ఫ్లాట్గా ఉంటే రెగ్యులర్ ఇండ్ల రూఫ్లు స్లోప్లో ఉంటాయి. తర్వాత ఎక్స్టీరియర్ డిజైన్ కూడా రెగ్యులర్ హోమ్స్కు చాలా ఎక్స్టీరియర్ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్స్ అన్ని కామన్గా ఉంటాయి. తర్వాత కిటికీలు కానీ డోర్స్ కానీ రెగ్యులర్ ఇండ్లకు చాలా ఎక్కువ ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్డ్ ఇండ్లకు లిమిటెడ్గా ఉంటాయి. కార్ పార్కింగ్ కూడా మ్యానుఫ్యాక్చర్ ఇండ్లకు ఒకటి ఉంటుంది. మిగతా రెగ్యులర్ ఇండ్లకు మాత్రం రెండు, మూడు, నాలుగు పార్కింగ్లు కూడా ఉంటాయి. ఇవన్నీ రెగ్యులర్ ఇండ్లు. వాటి ఎక్స్టీరియర్ డిజైన్స్, రకరకాల ఎక్స్టీరియర్ డిజైన్స్ చాలా బాగుంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఈ రెడీమేడ్ ఇల్లు చెక్కతోటి కట్టిందే. ఈ రెగ్యులర్ ఇల్లు కూడా చెక్కతోటి కట్టిందే. రెడీమేడ్ కానీ రెగ్యులర్ కానీ అన్ని ఇల్లు చెక్కతోటి కట్టినవే.
ఇవన్నీ రెగ్యులర్ ఇండ్లు. దీంట్లో కొన్ని టౌన్ హోమ్స్ ఉంటాయి, కొన్ని ఇండిపెండెంట్ ఇండ్లు ఉంటాయి. అంటే సింగిల్ ఫ్యామిలీ హౌజులు, రెండు బెడ్రూముల నుంచి ఐదు బెడ్రూములు, ఆరు బెడ్రూములు, ఏడు బెడ్రూముల వరకు అన్ని రకాల ఇళ్ళు. ఇవన్నీ రెగ్యులర్ ఇండ్ల కాలనీ ఇది. ఇవన్నీ మామూలు ఇండ్లు. ఇవి రెడీమేడ్ ఇండ్లు, మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్స్. ఇది మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్ కమ్యూనిటీ కాలనీ. ఇవన్నీ రెడీమేడ్ ఇండ్లు, చెక్కతోటి కట్టినవి. ఈ రెడీమేడ్ ఇండ్లున్న కాలనీని మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్ కమ్యూనిటీ అంటారు. అన్నీ చెక్కతో కట్టిన ఇండ్లే. ఇవన్నీ రెడీమేడ్ మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్స్. ఇవన్నీ ఫ్యాక్టరీలో తయారైన ఇండ్లు. ఫ్యాక్టరీలో తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఈ కాలనీలో సిమెంట్ బేస్మెంట్, పర్మనెంట్ బేస్మెంట్ వేసి దానిపై
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday It'll all work out. Until then, nope, a nope, a nope, a nope.
ఆదాయం ఉన్నవారికి తక్కువ ఖర్చులో అన్ని సౌకర్యాలతో ఈ ఇండ్లు, ఈ కాలనీ చాలా ఉపయోగం. ఇప్పుడు కొన్ని రెడీమేడ్ ఇండ్ల ఇంటీరియర్స్ చూద్దాం. ఇది కిచెన్. ఇది ఒక లక్ష తొంభై తొమ్మిది వేల డాలర్ల ఇల్లు. ఇది ఇంటీరియర్స్. మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు ఉన్నాయి. ఈ ఇంటి ధర మూడు లక్షల నలభై మూడు వేల డాలర్లు. ఇది మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు ఉన్నదే ఈ ఇల్లు కూడా. దీని ధర డెబ్బై వేల డాలర్లు. ఇది చాలా తక్కువ రేటు. ఇది దాని ఇంటీరియర్స్, లోపల ఇంటీరియర్స్ ఇవి. ఇది కూడా మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు ఉన్న ఇల్లు. ఇది ఒక లక్ష పదివేల రూపాయలు దీని ధర. రకరకాల ఇండ్లు, రకరకాల ధరలు. ఇవన్నీ ఇంటీరియర్స్, లోపల హాల్, బెడ్రూమ్, కిచెన్ మొదలైనవన్నీ. ఇది బాల్కనీ. ఇది ఇంటి పక్క. ఇది కూడా మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్ల ఇల్లు. ఇది ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డాలర్లు దీని ఇల్లు రేటు. ఇది కూడా మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూములు. దీని ధర రెండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలు. ఆ క్వాలిటీని బట్టి రేట్ కూడా చాలా తేడా ఉంది. వీటిలో కూడా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, మీడియం ఉన్నాయి, కొంచెం హై రేటు మూడు లక్షల వరకు ఉన్న డాలర్ల వరకు ఉన్నాయి ఉన్నాయి. ఇవి స్విమ్మింగ్ పూల్, ఆ కాలనీలో ఉన్న హాట్ టబ్ బాత్, ఇది కమ్యూనిటీ హాలు, ఇవి గేమ్స్ పిల్లలు, ఇవి పార్క్, చిల్డ్రన్స్ ప్లే ఏరియాస్, అన్ని సౌకర్యాలు, చిన్న పాండ్స్, చెరువులు, క్లబ్ హౌస్. ఇది కాలనీ వ్యూ. ఇది రెండు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు. అది మూడు లక్షల యాభై ఐదు వేల డాలర్లు. అన్నిటికంటే ఇది కొంచెం ఎక్కువ ధర. ఇవన్నీ ఇంటీరియర్స్.
ఇవి ఎక్స్టీరియర్స్ ఇవన్నీ. స్విమ్మింగ్ పూల్, ఆ దగ్గర చెరువు, walkway, tennis court, colony view. ఇది ఇది ఒక బెడ్రూమ్ ఒక బాత్రూమ్ ఇల్లు. దీని ధర ఒక లక్ష అరవై ఐదు వేల డాలర్లు. Colony swimming pool, colony play area, మొత్తం కాలనీ ప్లే ఏరియా, ఇవన్నీ గ్రౌండ్స్. ఇది రెండు బెడ్రూమ్లు ఒక బాత్రూమ్ ఉన్న ఇల్లు, ఒక లక్ష అరవై రెండు వేల డాలర్లు. డిఫరెంట్ కాలనీస్లలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇండ్లు. ఇది రెండు బెడ్రూములు రెండు బాత్రూములు, ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల డాలర్లు, తక్కువ ధర, అన్ని సౌకర్యాలు. ఇది ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల డాలర్లు, మూడు బెడ్రూములు రెండు బాత్రూమ్ల ఇల్లు. ఇది మూడు బెడ్రూమ్లు రెండు బాత్రూమ్లు, ఇది కూడా ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల డాలర్లు, అంటే ఒక లక్ష ఇరవై వేల డాలర్లు దాదాపు. ఫైర్ ప్లేసు, రూమ్స్ అండ్ ఇది కాలనీ పక్క రోడ్డు. ఇది కాలనీలకు రోడ్. ఇది ఇదంతా కాలనీ, కాలనీలకు పోయే రోడ్. ఇది రెగ్యులర్ కాలనీ లాగే చాలా బాగుంది. ఇది మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్ కమ్యూనిటీ కాలనీ. ఆ కమ్యూనిటీలకు ఇవి రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు, కాలనీ రోడ్స్ లోపలికి వెళ్ళడానికి. ఈ కాలనీ లోపల వ్యూ. ఇవన్నీ రెడీమేడ్ ఇండ్లే. ఇది ఇంకొక రోడ్డు కాలనీ లోపలికి, కాలనీ లోపల రోడ్ ఇది. Inside the colony manufactured home community. అన్ని రెడీమేడ్ హోమ్స్, ఇవన్నీ చెక్కతోటి కట్టినవే. ఇవి రెడీమేడ్ మ్యానుఫ్యాక్చర్డ్ హోమ్స్. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Ram N R I Telugu traveller, a senior citizen.